Praise the Lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మంచి సమయంలో మోషే ఈజిప్టు రాజును కలుసుకోవడం అనే విషయాల గురించి తెలుసుకుందాం. నిర్గమకాండము 5వ అధ్యాయము మొదటి వచనం నుండి 9 వచనాలు, అలాగే 19వ వచనం, 22వ వచనం, 6వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. మోషే మిద్యాను నుండి బయలుదేరి తన అన్న అహరోను దగ్గరికి వెళ్ళాడు. వారిద్దరూ కలిసి ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు తెలియజేయమన్న విషయాలు చెప్పారు. మోషే అహరోనులు ఈజిప్ట్ రాజు దగ్గరికి వెళ్ళి, ప్రభువు ఇజ్రాయేలుల దేవుడు నా ప్రజలను ఈజిప్టు నుండి పోనివ్వండి, వారు నా కోసం అరణ్యములో పండుగ జరుపుకుంటారని ఆజ్ఞాపిస్తున్నాడు అని అన్నారు. అందుకు రాజు, ప్రభు ఎవరు? నేను ఆయన మాట విని ఇజ్రాయేల్ని ఎందుకు పోనివ్వాలి? ఆ ప్రభువుని నేను ఎరుగను, నేను ఇజ్రాయేల్ని ప్రజల్ని పోనివ్వను అని ఖండితంగా చెప్పాడు. అప్పుడు మోషే అహరోనులు ఇలా జవాబు ఇచ్చారు. మా జనులు దేవుడు మాతో మాట్లాడాడు. మా దేవుడైన ప్రభువుకు బలులు అర్పించడానికి మేము 3 రోజులు ప్రయాణం చేయాలి. మేము అరణ్యానికి వెళ్ళి బలులు అర్పించటానికి మాకు అనుమతివ్వు. మేము అలా చేయకపోతే ఆయన మమ్మల్ని జబ్బుతో కానీ యుద్ధంతో మమ్మల్ని చంపవచ్చు. అప్పుడు రాజు వీరితో, ఈ ప్రజలు పని చేయకుండా ఆపడంలో మీ ఉద్దేశం ఏంటి? మీ బానిసల్ని తిరిగి పనికి పంపించండి. మీ జనాభా ఎక్కువని పని చేయకుండా ఉండాలని మీరు అనుకుంటున్నారా అన్నాడు. అదే రోజు ఈజిప్టు రాజు వారితో కఠినమైన అధిపతుల్ని పిలిపించాడు. ఇజ్రాయెల్ ప్రజలతో వెట్టి చాకిరీ చేయించడానికి ఇజ్రాయేలులే కొందరు తనిఖీ అధికారులుగా ఉన్నారు. వారు కూడా ఇజ్రాయెల్ ప్రజలతో క్రూరంగా ప్రవర్తించేవారు. అధికారులకు రాజు ఇలా ఆజ్ఞాపించాడు, ఇటుకలను చేసేటప్పుడు మీరు మామూలుగా ఇచ్చే ఎండుగడ్డిని ఆ ప్రజలకు ఇవ్వకండి. వారంతట వారే గడ్డి సేకరించుకోవాలి. అయినా వారు రోజు చేయాల్సిన లెక్క ప్రకారం ఇటుకలు చేయాలి. ఇటుకల సంఖ్య ఏమీ తగ్గటానికి వీల్లేదు. వారికి చేతి నిండా పని లేక దేవునికి బలి అర్పించటానికి పొమ్మని పదే పదే అడుగుచుంటున్నారు. ఖాళీగా ఉండనివ్వకండి, వారికి ఎక్కువ పని కల్పించండి. అదేవిధంగా చేస్తే అలాంటి అబద్ధాలు వినటానికి వారికి సమయం ఉండదు. ఇజ్రాయేలీలు తనిఖీ అధికారులు తాము ఇబ్బందిలో ఇరుక్కున్నామని తెలుసుకున్నారు. ఎండుగడ్డి సరఫరా చేయకుండా ప్రతిరోజు చేయవలసిన ఇటుకలన్నీ లెక్క ప్రకారం చేయగలరు. అందుకు మోషే, ప్రభువా, నీ ప్రజల్ని ఎందుకు ఇలా బాధ పెట్టిస్తున్నావు అని దేవునికి విన్నపించుకున్నారు. అప్పుడు ప్రభువు మోషేతో, ఆ రాజుకు నేనేమి చేస్తానో తొందరలోనే నీవు చూడబోతున్నావు. నా ప్రజల్ని ఈ దేశం నుండి ఇతనే బలవంతంగా పంపించేలా చేస్తాను అని జవాబు ఇచ్చాడు. ఆమేన్.
వచ్చే వీడియోలో ఈజిప్ట్ మీద దేవుడు ఎలాగ విజయాన్ని పొందుకున్నాడు, ఆ ప్రజల్ని ఎలా బయటికి తీసుకొని రాగలిగాడు అనే విషయాల గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.